మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ చైర్మన్ పివి రాయల్ ఆధ్వర్యంలో మంగళవారం తిరుపతి స్థానిక తిమ్మినాయుడు పాలెంలో పారిశుద్ధ్య కార్మికులకు, మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సవితా సింగ్, నగర డిప్యూటీ మేయర్ అభినయ్ విచ్చేశారు. వారు గాంధీ చేసిన సేవలను, త్యాగాన్ని కొనియాడారు. రుద్రమరాజు శ్రీదేవి, కార్పొరేటర్ అనిల్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్మృతి సభను నిర్వహించినటువంటి గాంధీ భవన్ అలానే కస్తూర్బా ట్రస్ట్ అధ్యక్షులు పిసి రాయల్ గారికి, గాంధీ తాత మనవరాలు శ్రీమతి సవితాజీ గారికి, అగర్వాల్జీ గారికి, మా కోఆప్షన్ సభ్యులు సభ్యురాలు రుద్రరాజు శ్రీదేవి గారికి, యాభై డివిజన్ కార్పొరేటర్ బోకం అనిల్ గారికి, సభాధ్యక్షత వహిస్తున్నటువంటి టీచర్ మధు గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మాజీ తిమ్మినాయుడుపాలెం సర్పంచ్ సుధాకర్ రెడ్డి గారికి, ఆదం సుధాకర్ రెడ్డి గారికి, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీకు పేరు పేరున నా నమస్కారం. గాంధీ తాత చనిపోయి నేటితో డెబ్బై ఆరు వసంతాలు పూర్తవుతున్నాయి.
అన్ని అన్ని మతాలంతా కూడా ప్రార్థనలు చేస్తారు. అంత అది అది ఒక కార్యక్రమంగా గాంధీ స్మృతిలో జరుగుతుంది ఈవేళ ముప్పయో తారీఖు. అటువంటి ఈ సందర్భం మనందరం కూడా తిరుపతిలో ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఎన్నోసార్లు ఎన్నో దగ్గర చేసాం మేము. థర్టీ ఇయర్స్ అంటే ఇరవై ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది మాకు. మా ఫస్ట్ ప్రోగ్రాము మా ఫస్ట్ ప్రోగ్రాం ఇందిరా మైదానంలో, అది భూమన్ అన్న గారు ఉన్నారు అప్పుడు కూడా. భూమన్ అన్న అప్పుడు ఎమ్మెల్యే కాదు, చైర్మన్గా ఉన్నారు. తర్వాత టీటీడీ చైర్మన్ కూడా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మనకు ఒక అవకాశం వచ్చింది, అది ఒక మంచి సదావకాశం. ఆయన తనయుడు మనందుకు కూడా రావు, మీకు అందరికి కూడా సుపరిచితులే. భూమన్ అన్న అంటే భూమన్ అభినయ్ అంటే అందరికి కూడా సుపరిచితులే. ఎవరు పిలిచినా పలుకుతారు, ఎవరు చిన్న బిడ్డ అయినా కూడా పలుకుతారు, పలుస్తారు అని ఆయన చాలా సుపరిచితులు. అటువంటి వారికి ఈవేళ రావడం మిమ్మల్ని అంతా కూడా ఒక ఆశీర్వాదంతో ఒక మంచి ఒక చిన్న గిఫ్ట్ ఇస్తూ ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా చూడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం చేశాం. ఇరవై.